9 lakhs మనకి డ్రైన్ కెపాసిటీ కట్టాం సార్, కొత్త డ్రైన్. అది వస్తే మనకి పర్మనెంట్ సొల్యూషన్.
అది ఎక్కడ ఉంది ఫైల్? ఎలా ఉంది ఇప్పుడు పొజిషన్ ఏంటి? వైఎస్
ప్రజెంట్ రుడా వాళ్ళు పంపించాం సార్ మనం. రుడా నుంచి సిడిఎంఏ గారు పంపించారు సార్, రుడా వీసీ గారు. అది మనకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వస్తుంది, టెండర్ వర్క్ స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ సీజన్కి ప్రాబ్లం లేకుండా చూస్తాం సార్.
ఇప్పుడు మాత్రం ఇమీడియట్ గా దీన్ని లోడింగ్ చేసి ఏర్పాటు చేయండి.
అలాగే
ఆడ కూడా మోటార్లు పెట్టి లాగేయచ్చు కదా కొంత.
కొంతవరకు లాగచ్చు సార్.
లాగండి ఎంత వీలుంటే అంత.
సార్ తప్పకుండా.
తర్వాత మళ్ళీ అక్కడ దాని పరిస్థితి ఇక్కడ ఈ నీళ్ళంతా కాలం
మొత్తం అంతా ఈ ట్రైన్ లాగా వస్తుంది సార్, ఫుల్ కంప్లీట్గా ఈ ట్రైన్ లాగా వస్తుంది. అంటే మన మున్సిపల్ బ్యాక్ సైడ్ ఈ రోడ్డు, ఈ ట్రైన్ వెళ్ళేసరికి సెక్షన్ తగ్గిపోయింది సార్.
ఇప్పుడు
వెళ్ళిపోతుంది సార్. మన ఫోటోలు సమాధానం ఫోటోలు సార్. మన లేదు సార్, మొత్తం ఇదే వాటర్ అంతా డ్రైనేజ్ అసలు లేదు సార్. అసలు ఒకసారి మీరు
చూస్తారు చూస్తారు, మీకు చూసి చెప్తారు.
అసలు మొత్తం వాటర్
మీరన్నట్టు మోటార్లు పెట్టి చేయడానికి కొంతవరకు ఈ సీజన్కి
డీసిల్టేషన్ చేయడానికి మన దగ్గర కదా,
వర్షాలు కొంచెం వర్షం తగ్గంగానే
కొంచెం వర్షం తగ్గగానే ఇమీడియట్గా డీసిల్టేషన్ చేసేసి ఈ వాటర్ స్టాగ్నెంట్ అయిపోయింది వాటర్ దీన్ని మోటార్తో బయటకు తర్వాత పర్మనెంట్గా చేసేదానికి నెక్స్ట్.
క్లియర్ చేసి ఇమీడియట్ డీసిల్టేషన్, వాటర్ బాగా. ఏం లేదు, ఇక్కడ మన నిడదవోలు బస్ స్టాండ్ లో సగం నీళ్ళు మోకాలు లోతు నీళ్ళు, గుండె లోపాలు నీళ్ళు.
నిన్ను ఫోటో పెడతావు ఇది
ఇది దీనికి ఒక ప్రపోజల్ పెట్టారు మన వాళ్ళు
టూరిజం వాళ్ళ మన టూరిజం వాళ్ళు పడవలు తెస్తారు, పడవలు.
అది ఏంటంటే దాని పొజిషన్ ఏంటి, ఆ ఫైల్ పొజిషన్ ఏంటి?
మధ్య చెప్తారు.
ఫోన్ చేయను నీకు.
చెరువులో లేం. నిడదవోలు ఒకప్పుడు అద్భుతంగా ఉన్నటువంటి డిపో, ఇక్కడ ఆ డిపోలో బస్ స్టాండ్ లో ఉన్నాం. చూస్తుంటే చెరువులో ఉన్నట్టు ఉంది. అంటే దీనికి అవుట్లెట్ సరిగ్గా లేకపోవటం వల్ల నీళ్లు ఇలా నిలబడిపోయి మునిగిపోయే పరిస్థితి వచ్చింది.
99.
ఇప్పుడు ప్రయాణికులు ఇక్కడ బస్సు ఎక్కాలన్నా కూడా ఇబ్బంది కనుక బస్సు బయటే ఆపేస్తున్నారు, బస్సుల్ని అక్కడే ఎక్కడం జరుగుతుంది. లోపలికి రావాలంటే ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు అందుకే నేను తెలిసి వెంటనే వచ్చాను, వచ్చి ఇక్కడ చూశాను. దీన్ని ప్రాపర్ గా ఈ నీళ్లు బయటికి వెళ్ళిపోవటానికి అవసరమైనటువంటి డ్రైన్ సిస్టమ్ ని మెరుగుపరచాలి.
కట్టుకోవాలి కట్టుకున్నా
ఇప్పటికిప్పుడు అది అవ్వదు కాబట్టి మున్సిపల్ అధికారులకి నేనేం చెప్తున్నానంటే, ముందు ఏదైతే ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్ లో సిల్ట్ తీసేసి డీసిల్టేషన్ చేస్తే కొంత వెసులుబాటు వస్తుంది నీళ్లు వెళ్ళటానికి. కొంత నీళ్లు అలా వెళ్ళాలి, మరి కొంత నీటిని మోటార్లు పెట్టి తోడేయమన్నారు ఇక్కడ పక్కన ఉన్నటువంటి డ్రైన్లో పెట్టాలి.
లేదు అన్నారే.
ఆ రకంగా చేసి ముందు ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వాలని చెప్తాను. అయితే దీనికి మొత్తంగా ఈ నిడదవోలుకు సంబంధించి ఒక 3 కోట్లతోటి ఒక ప్రపోజల్ పెట్టాం.
పైకి పెట్టు.
ఇక్కడ డ్రైన్లు కానీ ఇతరత్ర అంశాల మీద రుడాకి పెట్టామనేటువంటి మాట చెప్తున్నారు. అందులో ఇది కూడా ఒక కాంపోనెంట్ గా ఉందంటున్నారు. దాన్ని ఇప్పుడే నేను రుడా వైస్ చైర్మన్ తో మాట్లాడాను. వాళ్ళు ఇమీడియట్ గా దాన్ని ఫాలో అప్ చేసి ఏం జరిగిందో మళ్ళీ చెప్తా అన్నారు. నేను దాన్ని ఫాలో అప్ చేసి ఖచ్చితంగా అది నెక్స్ట్ సీజన్ కైనా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉండే చూసే విధంగా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మాత్రం ఇమీడియట్ రిలీఫ్ గా నీళ్లు తోడటం, డీసిల్టేషన్ చేయడం అనేది చేయమని అధికారులకు చెప్తున్నాను. వాళ్ళు వెంటనే మొదలు పెడతారు. ఇప్పుడు ఆయన
వెళ్దామా?
వీళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు మా దగ్గర సరిగ్గా లేదండి, మా దగ్గర అది కమిషనర్ గారి దగ్గర కాపీ తీసుకుంటాం, తీసుకుని ఫాలో చేస్తాం.
వద్దేమో ఫోను
డీసీ రుడాక్ చేశాను. డీసీ రుడాకే పెట్టారు మీరు ప్రపోజల్
అవును సార్, అవును సార్, పెట్టాను సార్. 90 lakhs పెట్టాను సార్ ఈ ట్రైన్.
ఈ డ్రైన్ అది ఆయన దగ్గర ఉందో లేదో అర్థం కాలేదు.
ఎరా ఫోన్ చేయనా మీకు?
ఒకసారి కమిషనర్ గారి దగ్గర కాపీ తీసుకున్నాను.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, నా నెంబర్ చేయి.
ఆ కాపీ తీసుకుని చేస్తాను అంటే ఇమీడియట్గా మళ్ళీ చెప్తానంటున్నాడు నాకు. అది ఒకసారి మీరు ఏంటో ఆ ఫైల్ నెంబర్ ఎంతో ఏంటో అవి కూడా వాళ్ళకి చెప్పండి, నాకు వాట్సాప్ చేయండి.
జరిగిపోయింది.
వాట్సాప్ చేస్తే నేను కూడా ఫాలో చేస్తాను.
కావాలని చేసి పనులు నువ్వు ఇవన్నీ.
కానీ అది బాగా ఫ్రీ ఫ్లో అవ్వాలంటే డీసిల్టేషన్ చేయాలి. మనుషులు ఉంటారు కాబట్టి మనకి ఇమీడియట్గా డీసిల్టేషన్ చేయాలి.
అక్కడికి ఒకసారి.
వర్షం ఫుల్గా ఉండడం వల్ల మనకి ఏంటంటే డ్రైన్స్ అన్ని కూడా ఫుల్ టాప్ లెవెల్కి ఉన్నాయి. పెడితే ఇవి కూడా రిసైడ్ అయిపోతుంది కింద. కాకపోతే ఈ గ్రౌండ్లోకి ఆల్రెడీ వచ్చిన వాటర్ మొత్తం అలా ఉండిపోతుంది. మన మోటార్
ఇది కూడా చూడేయండి.
అలాగే
దారి అంటే ఇప్పుడు ఆ వాటర్ ప్రకారం నీళ్లు డ్రైన్లో కలిసేలా తెచ్చుకోవాలి.
మనం లెవెల్ చేసినప్పుడు ఒక
అది లెవెల్ చేయడానికి ఏం చేయాలో చూడండి. అది మనం మున్సిపాలిటీ చేయగలమా? మామూలుగా
చేయగలం.
అప్పుడు ఇచ్చిన దీన్ని లెవెల్ చేసుకోవడానికి మన మున్సిపాలిటీలో మనకి కమిషనర్ గారు ఉన్నారు.
కమిషనర్
సర్లే,
దీని నుంచి బయట ప్రైవేట్ సైట్స్ ఉన్నాయి సార్.
ప్రైవేట్ సైడ్ కదా, అక్కడ డ్రైన్ ఉంది అక్కడ, ఆ డ్రైన్లో కనెక్షన్ ఇచ్చుకోకుండా.
ట్రైన్ ఉంది.
కాకపోతే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడైతే దీన్ని తోడుకోవడమే బయటికి. కాకపోతే దీన్ని లెవెల్ చేసుకుంటే ఈ వాటర్ ఇక్కడ గుంటల్లాగా నిలబడిపోయింది కదా, అందుకంటే దీన్ని ఇలా చేసి ఒక స్లోప్ అలా ఇచ్చుకుంటారు డౌన్ కదా. ఇవి తోడించాలండి ఇమీడియట్ గా.
ఇమీడియట్గా ఈ వాటర్ ఫ్లో కూడా ఇన్సైడ్ వస్తుంది కాబట్టి
అటుపక్క ఉన్న డ్రైన్ తర్వాత దీన్ని ఏం చేయాలంటే దీన్ని లెవెల్ చేసుకోవాలి. ఇక్కడ మరి తగ్గిపోయిన తర్వాత ఈ వర్షాలు అవి కొంచెం ఆగిన తర్వాత నెమ్మదిగా మనం లెవెల్ చేసుకుని స్లోప్ అలా ఇచ్చుకుని ఆ డ్రైన్ కనెక్ట్ చేసుకుని.
సరే.